కార్తీక్, దీప, శౌర్య వాళ్ళు ఒకే మంచం మీద పడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య నిద్రలో తన కాలిని చాలా గట్టిగా దీప కడుపులోనికి పెడుతూ ఉంటుంది. అది తగలగానే అక్కడ ఉన్న దీపకైతే చాలా గట్టిగా నొప్పి వచ్చి అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే తులుక్కున లెగిచి ఏమైంది దీప అని చెప్పేసి అయితే అనుకుంటూ తన లైట్ వేసి మరి తన దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే నాకు శౌర్య కడుపులోకి గట్టిగా తన్నేసింది బావా, నొప్పిగా ఉంది, భరించలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో శౌర్య లెగిచి ఏమైందమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏమీ జరగలేదు, నువ్వు పడుకో అని చెప్పేసి అయితే శౌర్యని పడుకుని పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపకి భరించలేని నొప్పి రావటంతో అమ్మా అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడికి కాంచనా వస్తూ ఉంటుంది. ఏం జరిగిందిరా, ఎవరో గట్టిగా అరుస్తున్నట్లుగా అనిపిస్తుంది, ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీపకి కొంచెం కడుపులో నొప్పిగా వస్తుందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే ఏంటి కడుపులో నొప్పి వస్తుందా, హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం పదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఏమీ అవసరం లేదు, ఇప్పుడు కాస్త తగ్గింది అని చెప్పేసి అయితే అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం ఏంటోరా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప దగ్గరికి వచ్చి ఏంటి దీప హాస్పిటల్కి వెళ్దామా, భరించలేని నొప్పి వస్తుంది అంటున్నావు, అలాగనే బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా నా లాభం లేదు, నువ్వు ఇలా పడుకో బావా, నీ గుండెల మీద నేను పడుకుంటాను, అలా తగ్గిపోతుంది, అదే నీ నొప్పి కాస్త సేపు ఉంటుంది అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే రా ఇలా పడుకో అని చెప్పేసి అయితే అంటూ తన గుండెల మీద తనని పడుకుని పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపక్ నొప్పి రావటంతో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక కార్తీక్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకో ఇలా జరిగింది, ఎప్పుడు నేను అటువైపు శౌర్యని వేసేస్తే సరిపోయేది అని చెప్పేసి అయితే అనుకుంటూ శౌర్య వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప అలా కార్తీక్ గుండెల మీద అయితే పడుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.